గ్రంథం నుండి పరిశుద్ధుడైన లూకా వ్రాసిన సువార్త 2వ అధ్యాయం.
ప్రసాదించమని, శ్రేష్టమైన ఈ తరుణంలో మీ ఆధీనంలో స్వాధీనంలో ఉంచుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. అందరం కూర్చుని ఉండగా ఈ సమయం కొరకైనటువంటి పరిశుద్ధ లేఖన భాగంలో చదవగా విందాం. ముందుగా పరిశుద్ధ పౌలు చదివి వినిపించబడుతుంది.
యేసు క్రీస్తు జన్మ సందర్భంగా ఏర్పాటు చేయబడిన బైబిల్ పాఠంగా పాత నిబంధన యెషయా పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా 9వ అధ్యాయం 1 నుంచి 7 వచనములు. దేవుని యొక్క వారి సంతోషమును వృద్ధిపరచుచున్నావు. కోతకాలమున మనుషులు సంతోషించినట్లు దోపుడు సొమ్ము పంచుకో. మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింప వలనను నీతి వలనను రాజ్యమును.
పరమేశ్వరుడు అనాదిలో ఆకారము లేకుండా ఆయన నిరాకారుడుగా ఉన్నాడు. అలాంటి అనాదిలో ఉన్నటువంటి ఆ దైవం కేవలం ఒక జ్వలించేటువంటి వెలుగుగా సమీపింపరాని తేజస్సులో ఉన్న దేవుడు ఈ లోకంలోనికి నరావతారిగా వచ్చాడు. ఎందుకు నరావతారిగా వచ్చాడు అంటే ఆయన సృష్టించిన ప్రజలందరూ కూడా శరీరాలలో ఉన్నారు, నరులుగా ఉన్నారు కనుక ఆ నరుల యొక్క పాపమునకు మరి ప్రాయశ్చిత్తం కలగజానికి, ఆ నరుల యొక్క శరీరాలలో మరి ఉన్నటువంటి పాప ప్రభావాన్ని పారద్రోలడానికి ఆయన ఈ లోకంలోనికి నరావతారిగా వచ్చి అనేకులకు విడుదల విమోచన కలిగించాడు. పాప బంధకాల నుండి, శాపము నుండి, సమస్తమైన కీడుల నుంచి తప్పించేటువంటి పుత్రునిగా జన్మించాడు కనుక ఆ రక్షకుని యొక్క జన్మదినం చాలా పవిత్రమైనదని భావిస్తూ బహుగంభీరమైనటువంటి ఆరాధనలు చేస్తున్నాం.